నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవటం కోసం వచ్చాం. అది వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం మహబూబాబాద్లో వినాయక అంటే గణపతి విగ్రహాల్ని తయారు చేసే వాళ్ళు రాజస్థాన్ రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి గత ముప్పై సంవత్సరాలుగా అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి, శ్రమ కోర్చి విఘ్నేశ్వరుడి గణపతి మహాదేవుని విగ్రహాల్ని రకరకాల డిజైన్లతోని రంగురంగుల అందమైన బొమ్మల్ని తయారు చేసి మహబూబాబాద్ జిల్లాలోని వివిధ ప్రాంతాలకు ఆ బొమ్మల్ని విక్రయిస్తూ వారు జీవనం ఉపాధి గడుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మనతో పాటు ఉన్నారు కన్య. ఈ గత ముప్పై సంవత్సరాల నుంచి మహబూబాబాద్లో ఉంటూ మొట్టమొదటిసారిగా మహబూబాబాద్కు వచ్చి గణపతి మహాదేవుని విగ్రహాల తయారీ కేంద్రాన్ని ఈమె నిజాం చెరువు దగ్గర ప్రారంభించి ఈరోజు పట్టణంలోని అనేక ప్రాంతాల్లో కూడా ఈ షెడ్లు వేసి గణపతి మహాదేవుని విగ్రహాల్ని అంటే గణేష్ ఉత్సవాల కోసం విగ్రహాల్ని రకరకాల రూపాల్లో, రకరకాల డిజైన్లతో, రకరకాల రంగులతో ఆకర్షణీయమైన విగ్రహాలు అంటే ఉత్సవ కమిటీ సభ్యులని ఆకర్షించుకునే విధంగా నవరాత్రి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకునే విధంగా బ్రహ్మాండమైన విగ్రహాల్ని తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఆ కన్య గారితో ఇప్పుడు మనం మాట్లాడదాం. చెప్పండి అమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహాలు?
ముప్పై సంవత్సరాలు అయింది సార్ వచ్చి, ముప్పై సంవత్సరాలు అయింది వచ్చి, ముప్పై సంవత్సరాలు అయ్యి అక్కడనే మేము ఆధార్ కార్డు అన్నీ అక్కడనే ఉన్నాయి, రేషన్ కార్డు అన్నీ, మేము ఓట్లు కూడా మాకు అక్కడనే ఉన్నాయి.
ముప్పై సంవత్సరాలు అయిందా?
పోయిన సంవత్సరం అసలు బేరమే జరగలే. ఆ వడ్డీకు తీసుకొచ్చి కట్టుడు అయితేనే ఏం లేదు, పని వాళ్ళకు వాళ్ళకు అది ఇటు ఇటు పెట్టి మాకు అదే సరిపోతున్నాయి.
మీరు ఎన్ని విగ్రహాలు తయారు చేస్తారు ప్రతి సంవత్సరం?
ఒక మూడు వందల విగ్రహాలు, మూడు వందల విగ్రహాలు తయారు చేస్తాను సార్.
దగ్గర మరి మూడు వందల విగ్రహాలు మీరు అమ్ము అమ్ముతారా?
ఇక పోయిన సంవత్సరం ఒక యాభై బొమ్మలు పోయినాయి అంతే సార్, యాభై అమ్మినాం అంతే. వడ్డీలు కూడా పోలే ఎవరిది.
అంటే మీరు పెట్టుబడి ఎంత పెడతారు ప్రతి సంవత్సరం?
పది పది లక్షలు పెడతాను సార్.
అంటే ఎంతమంది వర్కర్స్ ఉంటారు మీ దగ్గర?
మా దగ్గర ఒక ఐదు మంది ఉంటాయి సార్, ఐదు మంది ఉంటాయి.
ఐదు మంది. ఐదు మంది సంవత్సరం ఉండాలనా?
సంవత్సరం ఐదు మంది ఉంటే ఒక్కరొక్కరికి ఇరవై వేలు జీతం నెలకు.
నెలకు. మళ్ళీ ఇప్పుడు మీరు ఈ షెడ్లు వేస్తున్నారు కదా, నాలుగైదు షెడ్లు, దానికి
ఈసారి ఐదు లక్షలు అయినాయి డేరాకు, ఐదు లక్షలు అయినాయి పెడతానికి, డేరాలకు అయినాయి బాగా. మళ్ళీ పడినాయి, మళ్ళీ వానకు మొత్తం పోయింది, మళ్ళీ మంచిగా చేసినాం సార్.
ఇట్లా
దీనికి అంటే ఈ బొమ్మలు తయారు చేయడానికి ఎన్ని రకాల డిజైన్లతో తయారు చేస్తారు?
మొత్తం ముప్పై రకాలు ఉన్నాయి. ముప్పై రకాలు అన్ని అన్ని రకాలు ఉన్నాయి.
ఏమేమి?
పది ఫీట్లు, తొమ్మిది ఫీట్లు, ఐదు ఫీట్లు, ఆరు, ఏడు, నాలుగు ఫీట్లు, ఫీట్ కూడా అన్నీ ముప్పై రకాలు ఉంటాయి.
అంటే ఎంతవరకు ఒక బొమ్మ అంటే ఒక పది ఫీట్ల బొమ్మ ఎంత ఉంటుంది రేటు?
ఉంటాయి ఒక ఎనిమిది వేలు పదివేలు ఉంటాయి సార్.
అంటే మీరు అతిపెద్ద సైజ్ ఏది ఉంది?
పెద్ద సైజు ఒక పన్నెండు ఫీట్లు ఉన్నాయి సార్. అంత ఉంటాయి, అది ఒక పదిహేను వేలు తగ్గు ఉంటాయి సార్.
ఎంత ఉంటుంది రేటు? మరి ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలో చాలామంది ఉత్సవాలు నిర్వహిస్తారు కదా, మరి అందరు మీ దగ్గరనే కొంటారా?
అందరు మా దగ్గర ఎక్కడ కొంటారు సార్, అక్కడక్కడ వేరే వేరే దగ్గరనే వెళ్ళిపోతాను వాడు.
ఎందుకు అట్లా దూరం పోతారు మరి?
ఎందుకు పోతానికి మాకు ఎరకలేదు.
అంటే మీరు రే
పెయింటర్కు తీసుకొచ్చి కలర్ కూడా చేపిస్తాను, అవుతా కూడా అక్కడ కొంటలేదు.
అంటే రేట్లు ఏమైనా ఎక్కువ వేస్తారా?
రేట్లు ఏమి ఎక్కువ లేదు సార్. ఇంకా మేము వెయ్యి రూపాయలు తక్కువనే చేస్తాం. ఇట్లా
అంటే మీకు ఆదాయం లేదా?
అదే ఉన్నది సార్. ఉన్న ఆస్తులు మొత్తం అమ్ముకొని తీసుకొచ్చి అక్కడ పెట్టిన పెట్టుబడి.
అదే అమ్మ, ముప్పై సంవత్సరాలు అంటే ఇప్పటికీ ఒక పెద్ద బిల్డింగ్ కట్టుకోవాలి మహబూబాబాద్లో.
లేదు, బిల్డింగ్ లేదు, ఏది లేదు. ఉన్న ఇల్లు రాజస్థాన్లో ఇల్లు అమ్ముకొని తీసుకొచ్చి అక్కడ పెట్టుబడి పెట్టిన. భూయి ఉన్న భూయి అమ్ముకున్నావు, జాగా ఉన్న అమ్ముకున్నావు, ఉన్న ఒంటి పరి సొమ్ములు అన్నీ అమ్ముకున్నావు ఈ వ్యాపారం కోసం.
మరి ఉత్సవాలు చేసిన గణపతి కమిటీ వాళ్లకు భగవంతుడు ఆశీస్సులు ఇస్తాడు, ఆ దీవెనలు ఇస్తాడు కదా, మరి గణపతిని తయారు చేసే మీకు ఆ దేవుడు కరుణించట్లేదా?
అదే ఈసారి ఎట్లా జరుగుతాయో సార్.
ఈసారి ఎట్లా జరుగుతుంది అనుకుంటాను?
అంతే,
మంచిగా ఉంటుంది అనుకుంటారా?
మంచిగా ఉంటాయి, ఏమో ఎట్లా ఉంటాయో సార్.
ఇప్పుడు మొత్తం ఇక్కడికి వచ్చినప్పుడు తెలుగు రాదు మీకు, ఇప్పుడు మొత్తం తెలుగు నేర్చుకున్నావా?
తెలుగు రాలే, తెలుగు అన్నీ తెలుగు వస్తుంది సార్.
అంటే మీరే డైరెక్ట్ బొమ్మని విక్రయిస్తారా లేకపోతే ఎవరైనా ఏజెంట్లు ఉంటారా మీకు?
ఉంటే వేరే బయట వాళ్ళ పిల్లగాడికి పెడితే ఒక ఐదు మందికి బొమ్మలు మోస్తానికి. మా పిల్లగాడు నాలుగు కొడుకులు ఉన్నాయి, నాలుగు ఐదు జీతగాడు ఉన్నాయి.
ఇప్పుడు మీరేమన్నా అంటే ఏదన్నా చెప్పాలనుకుంటారా? విగ్రహాలు నవరాత్రి ఉత్సవాలు చేసుకునేటోళ్ళకు మా దగ్గరనే కొనండి వచ్చి బొమ్మలు అని చెప్పదలుచుకుంటారా?
అదే మా దగ్గరనే తీసుకోవాలి సార్. అక్కడ ముప్పై సంవత్సరాలు అయింది మేము చేయబట్టి. ఎక్కడెక్కడ ఎవరు ఇంకా ఖమ్మం పోయి తీసుకొని వస్తాను. మేము అక్కడ ఉండి ఏం చేస్తున్నాం? మేము ఈ ఊర్లో మేము కలిసిపోయినాం, ఈ ఊర్లో ఉంటాం. రోడ్లు అన్నీ అక్కడనే ఉన్నాయి మాకు.
మరి ఏమన్నా ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ నుంచి మీకు ఏమన్నా సహాయం కావాలనుకుంటారా?
ఏ మాకు ఏం సహాయం చేసింది సార్? ఏం సహాయం చేయలేదు ఇప్పటిదాకా.
అంటే చేయాలని కోరుతారా?
చేయాలి ఎక్కడైనా మాకు చిన్న ఇల్లు ఇల్లు ఇప్పితే మంచిగా ఉంటాయి.
ఏమన్నా లోన్ లాంటిది?
లోన్లు కానీ ఏది కానీ ఇప్పియాలి. మీ ఊర్లో ఉండబట్టి మా మా కూడా అదే ఊరు కదా, రాజస్థాన్ వదిలిపెట్టి వచ్చినాం. పోవట్లేదు రాజస్థాన్లో పోయి ఏం ఆధారం లేదు. రాజస్థాన్ పోయి ఏం చేస్తాం మేము? ఏం లేదు మాకు. అన్ని ఇల్లు ఇల్లు అన్నీ అమ్ముకొని తీసుకొచ్చి అక్కడ పెట్టినాం.
అంటే మీది ఒకటే ఏంటంటే ఇక్కడనే ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళు ఇక్కడనే విగ్రహాలు కొనాలనేది ఒకటి, ప్లస్ ప్రభుత్వం నుంచి లోన్ కానీ ఒక ఇల్లు కానీ సొంత ఇల్లు కానీ మంజూరు చేయాలని మీరు కోరుతున్నారు, అంతే కదా?
అంతే సార్. అదే అందరూ ఎట్లా మాకు సహాయం చేద్దాం మీకు దేవుడు సహాయం చేస్తే.
చూశారు కదా, గణపతి నవరాత్రి ఉత్సవాల కోసం గణపతి అంటే గణేష్ విగ్రహాలను తయారు చేసే వారి బాధలు గాథలు. గత ముప్పై సంవత్సరాలుగా మహబూబాబాద్ పట్టణానికి విచ్చేసి ఓ చిన్న గుడారం ఏర్పాటు చేసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రంగురంగుల వినాయకుని బొమ్మలు తయారు చేస్తూ ఇక్కడ ఉండే అంటే వివిధ గ్రామాల్లో జరిగే ఉత్సవ కమిటీల్ని అబ్బురపరుస్తూ ఆశ్చర్యపరుస్తూ వారి ఉత్సవాలు విజయవంతంగా భక్తి శ్రద్ధలతో జరిగేందుకు చక్కటి బొమ్మలు తయారు చేస్తూ అనేక లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి అనేక కుటుంబాల్ని రాజస్థాన్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి పోషిస్తూ ఎలాంటి ఆదరు లేకుండా అద్దె స్థలాల్లో ఈ విగ్రహాల్ని తయారు చేస్తూ కనీసం నిలువ నీడలేని దుస్థితిలో వారు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు గత ముప్పై సంవత్సరాలుగా. ఆధార్ కార్డులు కానివ్వండి, ఇతర ప్రతి ఒక్కటి ఇక్కడనే ఉంది, ఓటు హక్కు కూడా ఇక్కడనే ఉంది. ముప్పై ఏళ్ళుగా ఇక్కడే జీవనాన్ని కొనసాగిస్తున్నాం. తమకు ప్రభుత్వం నుంచి పక్కా గృహాలు, అలాగే తమకు రుణ సౌకర్యం కల్పిస్తే మేము మెల్లగా అంటే అవకాశం ఉన్నప్పుడు ఆ రుణాన్ని కూడా తీర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పెట్టుబడి సాయంగా కూడా మాకు తమను గుర్తించి ప్రభుత్వం సహకరించాలని చెప్తున్నారు. ఇలాంటి వారి వైపు ప్రభుత్వం అధికారులు కానివ్వండి, అలాగే ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఒక ఒకసారి చూసి వారి బాధలు గాథలు తెలుసుకొని వారికి తగినంత సహాయం అందిస్తారని, అలాగే ముఖ్యమైన డిమాండ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, రిక్వెస్ట్ కూడా అంటే విన్నపం ఏం చేస్తున్నారంటే, మన ప్రాంతంలో మన మహబూబాబాద్ జిల్లా ప్రాంతంలో ఉన్న నవరాత్రి ఉత్సవ కమిటీ సభ్యులు, ఉత్సవ నిర్వాహకులు ఎవరైనా ఉంటే తమ వద్దనే బొమ్మలు తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీతో పాటు ఇతర ప్రాంతాల కంటే వెయ్యి రెండు వేల రూపాయలు కూడా తక్కువకు విగ్రహాలు విక్రయిస్తున్నాం. అన్ని రకాల డిజైన్లు, మోడల్స్ మేము తయారు చేసాం. మా దగ్గర వచ్చి చూడండి, మా దగ్గరనే విగ్రహాలు కొనండి, నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోండి, మీకు భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి, ఆ దీవెనలు ఉంటాయని చెప్పేసి మనతో మాట్లాడిన కన్య మనకు చెప్పడం జరిగింది. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.